నమస్తే, welcome to Legend T V. This is Bharat. ప్రస్తుతం మనతో పాటు ప్రజా ఉద్యమ గాయకుడు మధ్యలో సందీప్ గారు ఉన్నారు. సార్ మాట్లాడదామన్నా, చెప్పండి, రేపు పెద్ద ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోయినందున బీఆర్ఎస్ పార్టీ పెద్ద ప్రోగ్రామ్ అయితే చేపట్టింది. దీని తరపున కే కేసీఆర్ గారు వస్తున్నారు, ఏం మాట్లాడబోతా ఉన్నారు? మాట్లాడిన తర్వాత నిజంగా రాజకీయంగా మార్పులు వచ్చే ఛాన్స్ ఉందా?
రాజకీయంగా ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఎప్పుడైతే పదవి బాధ్యతలు చేపట్టిన మరునాడు నుంచే రాజకీయంగా తెలంగాణలో మార్పులు జరుగుతాయని ప్రజలు ఫిక్స్ అయ్యారు. గడిచినటువంటి సంవత్సర కాలం నుంచి ఒకవైపు నీళ్లు లేక, మరొక వైపు హైడ్రా కావచ్చు, ఇట్లా అనేక సమస్యల మీద ప్రజలు చాలా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. కేసీఆర్ గారి రాక కోసము వేల కండ్లతోటి, లక్షల కండ్లతోటి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. చాలా స్వచ్ఛందంగా ఒకప్పటికి భిన్నంగా ఈరోజు ప్రజలు వేలాది మంది, లక్షలాది మంది వాళ్ళే ఎప్పుడు ఇరవై ఏడో తారీఖు వస్తుంది, ఎప్పుడు ఎల్కతుర్తి పోదామని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కాబట్టి లక్షలాది మంది ఈ వేదిక వద్దకు రాబోతున్నారు. రేపు కేసీఆర్ గారి ప్రసంగంతో ఈ రాష్ట్ర రాజకీయాలే కావచ్చు, ఈ దేశ రాజకీయాల ముఖ చిత్రం కూడా ఖచ్చితంగా మారబోతున్నది. మళ్ళొకసారి కేసీఆర్ గారి ప్రసంగంతో తన మార్కుని మళ్ళొకసారి తెలంగాణ రాజకీయాలలో చూపించబోతున్నారు.
ఏదైతే మీ ప్రతి బీఆర్ఎస్ మీటింగ్లో, ఒకప్పుడు టీఆర్ఎస్ మీటింగ్లో కూడా మీ గళాన్ని విప్పుకుంటూ వస్తా ఉన్నారు, పాటలు పాడుతూ ప్రజల్ని ఏదైతే తెలంగాణ ఉద్యమానికి కారణమైందో అదే గళాన్ని ఇంకా ఇంకా నడిపిస్తూ వస్తా ఉన్నారు. దీనికి సంబంధించి నిజంగా ఎట్లాంటి పాటలు ఉండబోతా ఉన్నాయి రేపు కేసీఆర్ వచ్చిన తర్వాత?
ముఖ్యంగా గత సభలకు ఈ సభకు భిన్నంగా, అంటే ఇరవై ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రస్థానంలో తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుకుంటే పది సంవత్సరాల బంగారు తెలంగాణ నిర్మాణం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాల మీద మా యొక్క ఆటలు, పాటలు, మాటలు ఉండబోతున్నాయి. కొంత భిన్నంగా రేపు జరగబోయే కార్యక్రమము మా పాటల ద్వారా ఉండబోతున్నది.
ఒక పాట
తల్లి తెలంగాణమ తను వెళ్ళా మా గానమా, గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమా. తల్లి తెలంగాణమ తను వెళ్ళా మా గానమా, గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమా. గర్భాన సింగరేణి గలమూన మధురవేణి, గర్భాన సింగరేణి గలమూన మధురవేణి, గర్భాన సింగరేణి గలమూన మధురవేణి, గర్భాన సింగరేణి గలమూన మధురవేణి. ముక్కోటి వందనాలు ముక్కోటి వందనాలు మురిపాల చందనాలు, గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమ, గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమా. ఇట్లా ఇట్లా అనేక కొత్త కొత్త పాటలతోటి రేపు వేదిక మీదకి మేమందరం రాబోతున్నాము. మానుకోట ప్రసాద్ కావచ్చు, మా మానకొండూరు మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్, ఇట్లా అనేక మంది, దేశపతి సిన్హా, ఇట్లా అనేక మంది కళాకారులతో రేపు వేదిక నిర్మాణం జరగబోతుంది.
అంటే ఎంతమంది రాబోతా ఉన్నారు ప్రోగ్రామ్ దాదాపు ప్రజలు?
ప్రజలు ఒక పది లక్షలకు పైన రాబోతున్నారు. మా అంచనా పది లక్షలు, కానీ గ్రామాలలో పరిస్థితిని చూస్తే పది లక్షలకు రెట్టింపు రెట్టింపు రాబోతున్నారు. కాబట్టి ప్రజలు మనం స్వచ్ఛందంగా ఖచ్చితంగా తరలి వచ్చే అవకాశం ఉంది.
Thank you.
Thank you.